అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
వాల్మీకి రామాయణం బై అరిందం కుమార్ రోజుకొక ఎపిసోడ్ చొప్పున అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. మీ మిత్రులతో షేర్ చేయండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. వాల్మీకి రామాయణం Ep. no.2 by అరిందం కుమార్ upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Shri గురుభ్యో నమః. రెండో భాగము మన రామాయణ ప్రయాణంలో భాగంగా వాల్మీకి మహర్షి రాసినటువంటి 24,000 శ్లోకాలు, ఇంకా రామరక్షా స్తోత్రం లాంటి శ్లోకాలన్నీ కలుపుకుంటే మొత్తము శతకోటి శ్లోకాలు పూర్తయినాయి. పుస్తకం తయారైపోయింది, గ్రంథం తయారైపోయింది. దీనిపైన ఒక విచిత్రమైనటువంటి ఒక కథ. వాల్మీకి మహర్షి గ్రంథ రచన పూర్తయిన తర్వాత మూడు రకాల వ్యక్తులు వచ్చారు. వచ్చి వాళ్ళ వాదన ఏంటంటే, ఈ గ్రంథం మా సొంతము అని చెప్పేసి. వచ్చిన వాళ్ళు ఎవరంటే దేవతలు, మానవులు, రాక్షసులు. శ్లోకాలేమో 100 కోట్లు, శతకోటి అంటే 100 కోట్ల శ్లోకాలు ఉన్నాయి. ముగ్గురి వాదన ఏంటి, ఈ మా ముగ్గురికి సమానంగా పంచాలి, అసలు ఇది మాకే కావాలని చెప్పేసి ఈ విధంగా ఆలోచించుతున్నప్పుడు దేవతల యొక్క వాదన ఏంటంటే, దాంట్లో శ్రీరామచంద్రుడు అంటే సాక్షాత్తు విష్ణు అంశ కాబట్టి, విష్ణువు దేవత కాబట్టి, ఇది మాకు సంబంధించింది కాబట్టి ఈ రామాయణం మాది అని చెప్పేసి వాళ్ళ వాదన. మానవులు అంటారు కదా, వారు విష్ణు అంశ కావచ్చు, కానీ ఇక్కడ మానవుడిలా పుట్టాడు కాబట్టి, మానవుడిలా పుట్టి మానవుడిలా వ్యవహరించాడు కాబట్టి ఇది మానవుల కథ కాబట్టి ఇది మాకు చెందిందని చెప్పేసి వీళ్ళ యొక్క వాదన. రాక్షసులది మరీ విపరీతంగా ఉంది వాదన. వాళ్ళు ఏమంటారంటే, దాంట్లో రావణాసురుని యొక్క వర్ణన ఉంది కాబట్టి రావణాసురుడు మావాడు, రాక్షస జాతి కాబట్టి ఇది మాకే చెందాలి అని చెప్పేసి ఇట్లా ముగ్గురు కూడా ఈ విధంగా అనుకున్నప్పుడు మనకు తెలుసు, ఒక రూపాయి అంటే 100 పైసలు, 100 పైసలను ముగ్గురు సమానంగా పంచలేం మనం. కాబట్టి ఈ ముగ్గురు కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవ, మాకు ఈ యొక్క సరి అయినటువంటి న్యాయం చేయమని చెప్తే ఆయన అన్నాడు, ఆయన నా నుంచి కాదు ఇది, ఓ కైలాసంలో శివుడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి. అందరూ కలిసి కైలాసంకి వెళ్ళారు. శివుని ముందర తన విషయం చెప్పారు. శివుడు అన్నాడు సావధానంగా విని, ఓ తప్పకుండా నేను చేస్తాను, కానీ చేసినందుకు నాకు చివరికి నాకు ఎంతో కొంత ముట్ట చెప్పాలి కదా మీరు అని చెప్పేసి, మీరు ఏది కోరితే అది ఇస్తామని చెప్పారు.
అప్పుడు శివుడు ఈ యొక్క 100 కోట్ల శ్లోకాలను ముగ్గురికి పంచాడు. ఎట్లా పంచాడు? ఒక్కొక్కరికి వచ్చేటట్లు 33,33,33,333. ఎంతో సంతోషపడ్డారు, అబ్బా ఎంత చక్కగా పంచాడు శివుడు అని చెప్పేసి. కానీ కొద్దిగా మానవుల యొక్క ఆలోచన వేరుంటుంది కాబట్టి వెంబడే గమనించి ఆ ఇంకొక శ్లోకం మిగిలింది కదా అని చెప్పారు. సరే, ఆ శ్లోకం కూడా పంచుతాను, ఎందుకంటే మనం ముందే చెప్పుకున్నాం ఇదంతా కూడా ఈ ఛందస్సులో ఉంది, అనుష్టుప్ ఛందస్సులో ఉంది. ప్రధాన లక్షణం ఏంటి దాన్ని అంటే 32 అక్షరాలు ఉన్నాయి కాబట్టి 32 అక్షరాల్లో ఈ యొక్క ముగ్గురికి 10 10 అక్షరాలు ఇచ్చేశాడు. ఇంకా వాళ్ళ ఆనందం కాదు, వాళ్ళు నృత్యం చేయడం మొదలుపెట్టారు. సరే మంచిది, ఎప్పుడు శివుడు అన్నాడు, మీకు సంతోషమైంది కదా, మరి మిగిలిన నేను తీసుకోవచ్చు కదా, సంతోషంగా తీసుకోండి అని చెప్పారు. మిగిలిన అక్షరాలు ఏంటంటే 2 అక్షరాలు. ఆ 2 అక్షరాలే రామ. ఇప్పుడు రామ అని 2 అక్షరాలు తీసుకున్న తర్వాత రామాయణము మైనస్ రామ is equal to వచ్చేది 0. కాబట్టి ఆ విధంగా ఒక విచిత్రమైనటువంటి కథ దీంట్లో విన్నాం మనం. అంటే ఈ ఒక 32 అక్షరాల విషయంలో వచ్చడం కొరకు ఈ కథను మన ముందర పెద్దవాళ్ళు పెట్టారు. ఇలాంటి కథలుతో కూడినటువంటి రామాయణాలు చాలా వచ్చినాయి. దాంట్లోపట భావార్థ రామాయణమని, ఆధ్యాత్మిక రామాయణమని, తులసీదాస్ గారు రాసినటువంటి రామచరిత మానసు, అదేవిధంగా వీటిని ఆధారం చేసుకుంటూ సమర్థ రామదాసు గారు గ్రామ గ్రామంలో హనుమత్ దేవాలయాల నిర్మాణం చేయడం జరిగింది. ఇలా అంటే ఆనాటి సామాజిక పరిస్థితులు అందులో ఉంటాయి కాబట్టి వాటి ఆధారంగా చాలా రామాయణాలు వచ్చాయి. కానీ మూలం మాత్రము వాల్మీకి రామాయణం. కాబట్టి వచ్చినటువంటి రామాయణంలో చాలా కథలు కల్పనాయుతంగా ఉన్నాయి, కానీ అవి కూడా సంస్కారాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉన్నాయి దాంట్లో కూడా అనమాట. ఆ విధంగా రామాయణం లోపట అనేక విషయాలను జోడిస్తూ రామాయణంలో వాల్మీకి మహర్షి ఇచ్చినటువంటి ఈ 24,000 శ్లోకాలు అయితే ఏవైతున్నాయో అవి గాయత్రి మంత్రం లోపట 24 అక్షరాలు ఉంటాయి. ఒక్కొక్క అక్షరం ఈ రామాయణంలో 1000 శ్లోకాలకు సమానం. కాబట్టి అంత విశేషమైనటువంటి ఈ యొక్క రామాయణాన్ని గురించి మనం తెలుసుకుంటూ మనము దాంట్లో ఏం గమనించాలో దానిపైన దృష్టి పెడితే మాత్రమే ముందుకు పోయినట్లయితే ఉపయోగం ఉంటుందని చెప్తూ ముందుకు వెళదాం. ముఖ్యంగా ఒక మహానుభావుడు, ఆయన పేరు పండిత మహాదేవ శాస్త్రి దివేకర్ అనేటువంటి మహానుభావుడు మొత్తము రామరాజ్యం యొక్క వర్ణనను ఆయన కొన్ని తత్వాల రూపంలో కూడా మన ముందర పెట్టాడు ఆయన. దాంట్లో ఏంటంటే ఒకటి రాజదండన. రామరాజ్యంలో రాజదండన ఉండేదే అసలు అని చెప్పేసి, అంటే శిక్ష ఉండేదే, రాజదండన ఉండేదే అని చెప్పేసి. నిజానికి రాజదండన అనేటువంటిది అప్పుడున్నటువంటి అర్థం ఎట్లా ఉందనంటే, ఇదంతా కూడా రామరాజ్యంలో అధికారం అంతా కూడా సన్యాసుల చేతిలో ఉండేదట. సాధారణంగా ఒక రాజు తన యొక్క పట్టాభిషేకం అయినప్పుడు ఆ యజ్ఞం చేస్తారట. ఆ యజ్ఞం చివరి లోపట రాజు ఏమంటాడంటే అదండ చోయస్మి అంటాడు. అంటే అర్థం ఏంటంటే 3 సార్లు ఈ విధంగా అంటాడు. దాని అర్థం ఏంటంటే నేను రాజును, నన్ను ఎవరూ దండించరు అని చెప్పేసి దాని యొక్క అర్థం. ఈ విధంగా ఎప్పుడైతే అన్నాడో పక్కనటువంటి కులగురువు అంటాడట, ఎంబడి చేతిలో ధర్మదండంతో తీసుకుని అంటాడట, రాజను ధర్మదండ చోయసి, రాజను ధర్మదండ చోయసి అని 3 సార్లు అనేవాడు ఆ యొక్క కులగురువు. దీని అర్థం ఏంటంటే నువ్వు రాజు కావచ్చు నాయన, కానీ నువ్వు ధర్మానికి హాని కలిగిస్తే మాత్రము నీకు ఏ అధికారం లేదు, నీవు నీ కర్తవ్యాన్ని మరిస్తే మాత్రము దండించడానికి ధర్మదండానికి అధికారం ఉంది అని చెప్పేసి ఇది రామరాజ్యంలో దండన, రాజదండన ఈ విధంగా ఉండేది అని చెప్పేసి. రెండవది, రామరాజ్యంలో భేదభావం అనే విషయం వచ్చినట్లయితే అక్కడ ఎలాంటి భేదభావం లేదు, కానీ ఒకే ఒక విషయంలో మాత్రం భేదభావం ఉండేదట. అదేంటంటే ఈ నృత్యాంగనలు వాళ్ళు నృత్యం చేస్తున్నప్పుడు వాళ్ళ పద విన్యాసంలో మార్పు చేయడానికి కొద్దిగా భేదాన్ని పాటించేవాళ్ళు. అప్పుడు మాత్రమే భేదం అనే భావన వచ్చేది. కాబట్టి ఇంకా వేరే ఏ విషయంలో కూడా భేదభావం లేదని చెప్పేసి రామరాజ్యంలో విశేషం. మూడవది, రామరాజ్యంలో జయించడం అనే పదాన్ని విచిత్రంగా వాడేవాడు. జయించడం అంటే ఇప్పుడున్నటువంటి విషయం కాకుండా ఏ వ్యక్తి అయితే తనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలను జయిస్తాడో ఆయన జయించినట్లు లెక్క. అంటే ప్రతి వ్యక్తి తన మనస్సును గెలిచినప్పుడే ఈ పదాన్ని వాడేవాడు, జయించడం అనే పదం వాడేవాడు. నాలుగవది, రామరాజ్యంలో అసలు ఎవ్వరు కూడా కురూపులు లేరు. కురూపులు అంటే బయటికి బాహ్యమైనటువంటి ఒక ఆకారం కాకుండా ఎవరి మనస్సులో కూడా వికారాలు ఉండేవి కావని అర్థం అనమాట. ముఖ్యమైనది, రామరాజ్యంలో అకాల మృత్యువులు లేవు. ఇప్పుడు చూస్తున్నాం మనం, పెద్దవాళ్ల ముందర చిన్నవాళ్ల యొక్క మృత్యువులు చూస్తుంటే ఎంతో బాధ వేస్తుంటుంది మనకు. రామరాజ్యంలో అది లేదు. మరి దశరథ మహారాజు చనిపోయాడు కదా అంటే అప్పుడు ఆయన వయస్సు ఎంత, 60,000 సంవత్సరాలు దాటింది. కాబట్టి ఎవరికైనా సరే ఈ యొక్క మృత్యు అనేది తప్పదు కాబట్టి అది సరిపోయింది. కానీ రామరాజ్యంలో ఈ యొక్క పెద్దవాళ్ల ముందర చిన్నవాళ్ల చావులు అనేటివి లేవు. ఇవి 5 కూడా రామరాజ్యంలో. ఇటువంటి రామరాజ్యం కావాలనే మహాత్మా గాంధీ గారి యొక్క కల ఉండేది. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ పోయినా సరే పాడేటువంటి భజన రఘుపతి రాఘవ రాజా రామ్ పతీత పావన సీతారాం సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం. అనేకమైనటువంటి రామాయణం చేసినటువంటి కట్టుకథలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఏ కట్టుకథ తీసుకున్నా కూడా దాంట్లో ఒక సంస్కారాన్ని నింపారు కాబట్టి అవన్నీ కూడా మనము తప్పకుండా మనసులో పెట్టుకొని మన జీవితానికి మనము అన్వయం చేసుకోవడం మంచిది. ఉదాహరణకు సీతారాముల యొక్క వివాహ ఘట్టం జరిగింది. ఆ పెళ్లి సమయం లోపట అమ్మవారు పూలమాల వేయాలి మన యొక్క స్వామికి శ్రీరామచంద్రుడికి.
స్వామి ఏమో ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం, ఆజానుభావుడు. అమ్మ కొద్దిగా నిజంగా చూసినట్టే కొద్దిగా పొట్టి అమ్మ, కొద్దిగా ఎత్తు తక్కువనే ఉంటుందమ్మ. ఆమె ఈయన మెడలో వేయాలి అంటే ఈయననేమో ఆజానుబాహుడు కాబట్టి ఈ మెడ వరకు చేతులు పోయే పరిస్థితి లేదు అమ్మవారికి. కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా ఆ విధంగా వేసే పరిస్థితి లేకపోతే, పోనీ రాముడు తల కిందికి వంపాలనా, అయ్యో నేను పురుషుణ్ణి కదా తల ఎట్లా వంపుతా అని చెప్పేసి రాముడిలో ఉన్నటువంటి విషయం. ఆ సమయంలో విచిత్రంగా ఆ యొక్క కులగురు అయినటువంటి వశిష్ఠుల వారు అంటారట, నాయన రామచంద్ర, నీవు ఎప్పుడైతే రాజమందిరపు ప్రవేశ ద్వారం నుంచి వస్తావు కదా, ఎట్లా వస్తావు ఒకసారి చూపించు అని చెప్పేసి చెప్పారట. రాజ ప్రవేశ ద్వారం ఎట్లా ఉంటుంది, రాజమందిరంలో ప్రవేశ ద్వారము కొద్దిగా హైట్ తక్కువ ఉంటుంది. అది అంటే అక్కడికి ఎవరు వచ్చినా సరే తల వంచి రావాల్సిందే. దేవాలయాల్లో కూడా ప్రధానంగా గర్భాలయం దగ్గర ఎందుకుంటుంది ఆ యొక్క తల హైట్ తక్కువ ఉంటుందంటే, ఎత్తు అంటే కారణం ఏంటంటే దేవుని ముందర అందరం తల వంచాల్సిందని చెప్పడం కొరకు తల వంచిపోవడం. కాబట్టి ఆ విధంగా రాముడు తల వంచాడని, ఈలోగానే అమ్మవారు ఆ యొక్క స్వామి యొక్క మెడ లోపల, రాముని యొక్క మెడ లోపల పూలమాల వేశారని. అలాంటిది ఇంకొకటి విచిత్రమైంది. ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ యొక్క మాల రాముని మెడలో పడలేకపోతున్నది. అందరికీ ఆందోళన మొదలైంది. రాముని మనసులో కూడా బాధ ఉన్నది. అప్పుడు లక్ష్మణుని పిలిచాడు, నాయనా లక్ష్మణ, ఒక్కసారి నీవు సాక్షాత్తు ఆదిశేషువు కదరా నాయన, కాబట్టి మీ వదినమ్మ ఉన్నటువంటి ఆ స్థలాన్ని ఉన్నటువంటి భూమిని కొద్దిగా పైకి లేపురా అని చెప్పి చెప్తే లక్ష్మణుడు అంటాడు, అన్నయ్య నన్ను క్షమించు, నేను అంత పని చేయలేను అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోతాడట. పూలమాల ఘట్టము ఆగిపోయే పరిస్థితి వస్తే అందరూ విచిత్రమైన దృష్టిలో చూస్తున్నప్పుడు లక్ష్మణుడు దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసి అన్నయ్యా నన్ను క్షమించని కాళ్ళ మీద పడతాడట. ఎప్పుడు కాళ్ళ మీద పడతాడో రాముడు ఎప్పుడైతే ఆ లక్ష్మణుని పైకి లేపబోతున్నాడో వంగి, అదే సమయంలో అమ్మవారు మెడ లోపట మాల వేసిందని చెప్పేసి ఇట్లా అనేకమైనటువంటి కట్టుకథలే కావచ్చు, కానీ దాంట్లో ఎన్నో సంస్కారాలు నింపడం జరిగింది. ఒకసారి శ్రీరామచంద్రుడు ఆ యొక్క యుద్ధకాండ లోపట సముద్ర బొడ్డులో కూర్చొని, అంతకుముందు అందరూ కూడా రాళ్ళు వేస్తున్నారు, పైన రామ రామ్ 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 అని రాసి రాళ్ళు వేస్తే అన్ని రాళ్ళు పైకి తేలుతున్నాయి. ఈయన అనుకున్నాడు, ఇప్పుడు సాయంత్రం పూట ఇక్కడ ఎవరు లేరు కదా, చూద్దాం, నేను కూడా ఒక రాయి వేస్తాను, అది కూడా తేలుతుందేమో చూద్దామని చెప్పేసి శ్రీరామచంద్రుడు స్వయంగా ఒక రాయిని తీసి సముద్రంలో వేశాడట. వేసేసరికల్లా అది రాయి మునిగిపోయింది. మునిగిపోయేసరికల్లా అనుకున్నాడు, అదేంటి వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద రాళ్ళు వేస్తున్నారు, దానిపైన కేవలం నా పేరు రాసి వేస్తున్నారు, నేనే స్వయంగా వేస్తున్నాను, మునిగిపోతుంది అని చెప్పి చూసి ఎవరు లేరు కదా అని చెప్పేసి చూస్తే వెనకాలనే నీడలాగా ఎవరున్నారు, హనుమ ఉన్నాడు. హనుమయ్య చూశావా? చూశాను స్వామి. హనుమయ్య ఇట్లా ఎందుకు జరిగింది? నా పేరు రాసేసి మీరు రాళ్ళు వేస్తే, పెద్ద పెద్ద రాళ్ళు వేస్తే అవి తేలుతున్నాయి పైకి, కానీ నేను చిన్న రాయి వేస్తేనే మునిగిపోయిందంటే చూడండి హనుమ బుద్ధిమతాం వరిష్టాం, బుద్ధికి మారు పేరు హనుమ, ఎంత చక్కగా చెప్పాడు. రాముడు బాధపడకుండా విషయం చక్కగా వచ్చేటట్టు ఎంత చెప్పాడంటే, అయ్యా రామచంద్ర స్వామి, మేము మా మనసు నిండా మిమ్మల్ని నింపుకొని శ్రీరామ అనేటువంటి పేరు పెట్టేసి వేసేసరికెల్లా శ్రీరాముడు వాటిని పైకి లేపుతున్నాడు ఆ రాళ్లను. కానీ రాముడే వదిలేస్తే ఇంకా ఆ యొక్క రాయికి దిక్కెక్కడికి చెప్పండి. ఈ విధంగా ఇటువంటి ఘటనలు, ఇలాంటి సంఘటనలు, ఇటువంటి కట్టుకథలు కావచ్చు, కానీ ఎంతో ఆసక్తికరంగా సంస్కారాన్నిచ్చే విధంగా అనేక విధంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వాల్మీకి రామాయణంకి మిగతా రామాయణం ప్రధానమైన తేడా ఏంటంటే, మిగతా అన్ని రామాయణాల్లో కూడా రాముడిని సాక్షాత్తు విష్ణు భగవాను యొక్క అంశతో తీసుకుంటూ ఆయన భగవంతుడండి అని చెప్పేసి ఆ విధంగా వర్ణన చేయడం మొదలుపెట్టారు. కానీ ఎందుకంటే భగవంతుడు కాబట్టి ఆయన భగవంతుడు ఆ విధంగా చేయగలడు, మేము చేయగలం, మేము చేయలేం కదా అని చెప్పేసి. కానీ వాల్మీకి రామాయణంలో ప్రధాన అంశం ఏంటంటే రాముణ్ణి వాల్మీకి మహర్షి ఒక మానవుడిగా నిలబెట్టాడు. మానవుడు ఏ విధంగా ఉండాలి, సాక్షాత్తు రాజా పురుషోత్తముడైన కాబట్టి అలాంటి పురుషోత్తమునటువంటి యొక్క సంఘటనను నింపాడు. కాబట్టి వాల్మీకి దృష్టిలో రామాయణాన్ని ఈ విధంగా అర్థం చేసుకుంటే ఒక మనిషి ఈ విధంగా చేయవచ్చా అనే విషయం రాముని ద్వారా మనం నేర్చుకుంటే మన జీవితంలో ఎంతో ఉపయోగం ఉంటుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.